నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ గురించి ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ గురించి ఆయన మాట్లాడారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థని ఖచ్చితంగా కొనసాగిస్తామని చెప్పారు. ఎందుకని అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థని ఉంచరు, తీసేస్తారు అని చెప్పేసి పుకార్లు షికార్లు చేశాయి. ఈ క్రమంలో అలాంటి పుకార్లకి ఫుల్ స్టాప్ పెట్టదలుచుకున్నారు నారా chandrababu నాయుడు గారు. అందుకే ఆయనే స్వయంగా స్పందించారు. వాలంటీర్ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఉంటుంది, అయితే వాలంటీర్ వ్యవస్థ మంచిదే, కానీ వాలంటీర్ వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరైన విధానంలో ఉపయోగించలేదు, దాని గురించే మేము వ్యతిరేకించాం, కానీ వాలంటీర్ వ్యవస్థని వ్యతిరేకించలేదు, ఆ విధానాన్ని మాత్రమే వ్యతిరేకించామని ఆయన కూలంకషంగా వివరంగా చెప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక ముఖ్యమైన విషయంగా మాట్లాడుకుంటుంది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ గురించి. గడిచిన ఐదేళ్లలో వాలంటీర్ వ్యవస్థ సేవలని ప్రజలు ఉపయోగించుకున్నారు కూడా. వాలంటీర్ వ్యవస్థ సేవలని కొనసాగిస్తే ఎప్పటి నుంచి కొనసాగిస్తారు? మునుపటిలాగే ఉంటాయా, లేదా వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ అప్పజెప్తారా? వాళ్ళకంటూ ప్రత్యేకమైన బాధ్యతలను ఏమైనా కేటాయిస్తారా? ఇంతకు ముందులాగా వాళ్ళు జవాబుదారీతనం ఎవరికి ఉంటారు? ఇక మీదట వాళ్ళు చేయబోయే విధులు ఎలా ఉంటాయి అని చెప్పేసి చాలా అనుమానాలు ఉన్నాయి. సో ముందుగా మనం వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుకుందాం. గడిచిన ఐదేళ్లలో వాలంటీర్ వ్యవస్థ నిజంగానే ప్రజలకి బాగా ఉపయోగపడిందని చెప్పాలి. ఈ వాలంటీర్ వ్యవస్థ ముఖ్యంగా కరోనా టైంలో ప్రజలకి బాగా అందుబాటులో ఉంది. ఎందుకంటే కరోనా టైంలో ఏ ఏ ఏ ఇళ్లల్లో ఈ కరోనా సోకిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ ప్రభుత్వానికి చేరవేసింది వాలంటీర్ వ్యవస్థ ద్వారానే. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు కరోనా ఎవరికైనా సోకిన లక్షణాలు ఉన్నాయా అలాంటి డీటెయిల్స్ తీసుకున్నారు. అలాగే అదే సమయంలో ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారానే పెన్షన్ల పంపిణీ చేశారు. అలాగే రేషన్ సరుకుల్ని కూడా పంపిణీ చేయటం జరిగింది. అలాగే మందులను కూడా ఆశా వర్కర్లు ఇలాంటి వాళ్ళ సహాయంతో, ఆశా వర్కర్ల సహాయంతో వాలంటీర్లు పరస్పరం వాళ్ళంతా కలిసి పనిచేసే కరోనా టైంలో వాళ్ళు పోరాడారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వాలంటీర్లు అలాగే ప్రజలకి మధ్య రిపీట్ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వాలంటీర్లు ఒక వారధిలా నిలిచారని చెప్పాలి. అయితే గడిచిన ఐదేళ్లలో వాలంటీర్లకి అందిన జీతం కేవలం ఐదు వేల రూపాయలు. కానీ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి వారికి ఇచ్చిన హామీ ఏంటంటే, ఈ కూటమి గనక అధికారంలోకి వస్తే మా హయాంలో వాలంటీర్లకి ఐదు వేల రూపాయల జీతం బదులు పదివేల రూపాయల జీతం ఇస్తాము అని చెప్పేసి అన్నారు. సో ఇక ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ, జనసేన అలాగే భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థని ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారా అని చెప్పేసి కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎలక్షన్లకి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది ముఖ్యమైన నేతల మాటలు విని వాలంటీర్లలో చాలామంది, అంటే సుమారుగా లక్ష మంది తమ ఉద్యోగాలకి రాజీనామా చేశారు. సరిగ్గా ఎలక్షన్లకి ముందు వాలంటీర్ వ్యవస్థని ఎన్నికలకి దూరంగా ఉంచండి అని ఈసీ ప్రభుత్వాన్ని ఆదేశిస్తే, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తే, వీళ్ళు దానికి తోడుగా అసలు కొంతమంది రాజీనామా కూడా చేసేలాగా వాలంటీర్లని ప్రోత్సహించారు. ఈ క్రమంలో నాయకులు మాటలను నమ్మి చాలామంది వాలంటీర్లు, అంటే సుమారు లక్షకు పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. అయితే వాళ్ళ నమ్మకం ఏంటంటే, తమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మరలా అధికారంలోకి వస్తుంది, సో మేం మిమ్మల్ని ఆదుకుంటాము, ఎవరైతే రాజీనామాలు చేశారో వాళ్ళని మరలా తీసుకుంటామని ఇండైరెక్ట్గా అంటే లోపాయికారికంగా హామీ ఇవ్వటం పూర్వకంగానే వాళ్ళు రాజీనామా చేశారు. కానీ తీరా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఫలితాలు తిరగబడ్డాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయింది కాక తెలుగుదేశం పార్టీ బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలో వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేశారో ఎలక్షన్లకి ముందు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీలోని సీనియర్ నాయకులు, ముఖ్య నాయకుల దగ్గరికి వెళ్ళి, మహాప్రభో మమ్మల్ని మరలా ఉద్యోగాల్లోకి యథావిధిగా తీసుకోండి అని మొరపెట్టుకున్న సందర్భాన్ని మనం వార్తల్లో కూడా చూసాం. కానీ ఈ సందర్భంలో వాళ్ళు మేం దీంట్లో ఎటువంటి హెల్ప్ చేయలేమని చెప్పి చేతులు ఎత్తేశారు. పైగా కొత్తగా ఎవరైతే ఈ లాస్ట్ టైం రాజీనామాలు చేశారో వాళ్ళ ప్లేస్లో మరలా ఒక ఎగ్జామ్ లాంటిది పెట్టి మరలా కొత్త వాలంటీర్లను తీసుకోవాలనే యోచనలో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఉందని చెప్పేసి కూడా వార్తలు వెలువడుతున్నాయి. పైగా గతంలో వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చారు జీతంగా, సారీ అది జీతమని కూడా చెప్పకూడదు, గౌరవ వేతనంగానే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సంబోధించారు. వారికి గౌరవ వేతనంగా ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తే ఈ ప్రభుత్వంలో వాళ్ళకి పదివేల రూపాయల జీతంగా ఇస్తామని చెప్పేసి హామీ కూడా వచ్చింది. సో ఎటు పదివేల రూపాయల జీతం ఇస్తున్నాం కాబట్టి తీసుకునే వాలంటీర్లని అంటే కనీసం డిగ్రీ అనేది ఉండేలాగా, ఒక బీఎస్సీనో బీఏనో బీకామో ఏదో ఒక గ్రాడ్యుయేషన్ ఉండేలాగా తీసుకుని వాళ్ళకి సరైన బాధ్యతలు అప్పగిస్తే వారికి అలాగే ఇటు సమాజానికి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇద్దరికీ మేలు చేకూరిన పని అవుతుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుందట. సో ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకొక ఎలిగేషన్ కూడా చేసింది. ఇక్కడ ఏమంటుందంటే YSR Congress party, Telugu Desam party ఎవరినైతే ఇప్పుడు కొత్తగా ఎగ్జామ్స్ పెట్టో లేకపోతే వాళ్ళ వాళ్ళ ఏదైతే దృక్పథంలో వాళ్ళు వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారో ట్రైనింగ్ ఇచ్చి తీసుకుంటారో అటువంటి వాళ్ళంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే కార్యకర్తలో లేకపోతే ఫాలోవర్స్ అయి ఉంటారు, వాళ్ళని తీసుకుని మరలా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే పనిచేయించుకుంటుంది అని చెప్పేసి ఒక ఎలిగేషన్ చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ దీన్ని తెలుగుదేశం పార్టీ తిప్పికొడుతుంది. ఖచ్చితంగా ఒక ఎగ్జామ్ అనేది పెట్టే తీసుకుంటామన్నట్టుగా చూచాయిగా చెప్తుంది. కానీ కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేకపోతే దిగువ శ్రేణి నాయకులు కానీ చెప్తోంది, ఆలోచిస్తోంది, వాళ్ళు సమాలోచన చేసుకుంటుంది ఏంటంటే గత ప్రభుత్వం ఎలాగైతే వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా వ్యవహరించిందో మనం కూడా అలా చేస్తే తప్పేంటి అన్నట్టుగా వ్యవహరిస్తుందట, అలాగా ఆలోచనలు చేస్తోందిట. కానీ గత ప్రభుత్వం ఎలాగైతే వాలంటీర్లు వ్యవస్థను ఉపయోగించి స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందిందో అది తెలుగుదేశం పార్టీ దాన్ని ఖండించింది. పోయి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇదే రకంగా లబ్ధి పొందాలని చూస్తే ఖచ్చితంగా దెబ్బతింటారని విశ్లేషకులు అంటున్నారు. సో ఇక మనం చూస్తే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఇక చూసుకుంటే వేతనానికి తగ్గట్టుకు బాధ్యతలు కూడా, అంటే కొత్త బాధ్యతలు అప్పచెప్తారని కూడా వినికిడి. ఇంకా వాలంటీర్ వ్యవస్థ పార్టీ పరంగా లబ్ధి పొందకూడదనేది కూడా కొంతమంది చూ చెప్తున్నమాట. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా అంటే ఉద్యోగాలు ఏవైతే రెండున్నర లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చారో ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా, వాటిని వాళ్ళు చెప్పుకునేటప్పుడు మాత్రం వాలంటీర్ వ్యవస్థ ద్వారా మేము రెండున్నర లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పుకున్నారు. కానీ ఎప్పుడైతే వీళ్ళు వాలంటీర్లు కొన్ని సందర్భాల్లో మాకు కూడా జీతాలు పెంచండి, కేవలం ఐదు వేల రూపాయల జీతం సరిపోవడం లేదు, మాకు వేతనం పెంచండి అని చెప్పేసి అడిగారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి చెప్పింది ఏంటంటే, మీరు చేసేది ఉద్యోగం కాదు, సేవ మాత్రమే. ఆ సేవ గౌరవానికి గాను మేము గౌరవ వేతనంగా ఐదు వేల రూపాయలు అందజేస్తున్నామని చెప్పారు. అంటే కత్తికి రెండు వైపులా పదునున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి మాటకు కూడా రెండు వైపులా పదునుంది. ఆయన ఏది చేసినా లాజికల్గానే ఆలోచించి చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పట్లో అయితే వాలంటీర్లకి జీతాలు పెంచే ఆలోచన లేదన్నట్టు కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం వాలంటీర్లకు జీతాలు ఐదు వేల నుంచి పదివేలు చేస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో హామీ కూడా ఇవ్వటం జరిగింది. సో మరి వేచి చూడాలి, వాలంటీర్ వ్యవస్థకి జీతాలు పెంచడంతో పాటు బాధ్యతలు కూడా పెంచుతామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన అలాగే భారతీయ జనతా పార్టీ ఏదైతే కూటమి ఉందో ఆ కూటమి చెప్తుంది. మరి ఈ వాలంటీర్ వ్యవస్థలో మిగిలిన పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారు, ఆ భర్తీ చేయడానికి ఎటువంటి ఎగ్జామ్స్ పెడతారు, అలాగే వాళ్ళకి కొత్త బాధ్యతలు ఏం అప్పచెప్తారనేది వేచి చూద్దాం. Thank you.